సింహాద్రిపురం దాని పూర్వం, దాని చరిత్ర అంతా ఏంటి సార్ అసలు?
సింహాద్రిపురం అనేది సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం.
సర్పంచ్గా గెలిచిన తర్వాత ఏ లెవెల్కి ఏ లెవెల్కి ఎదిగారు సార్ ఇంకా?
నేను ఫస్ట్లో సర్పంచ్గా గెలిచినాక
అలాగే ఇప్పుడు మీరు రాజశేఖర రెడ్డి సార్ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితోనూ పార్టీ పరంగా కానీ మీ
నేను రాజశేఖర్ రెడ్డి ఇట్లా యాక్సిడెంట్ జరిగిందంటే నేను నేరుగా
అరవిందనాథ్ రెడ్డి అంటే ఒక అజాత శత్రువు అంటారు సార్.
నేను రాజకీయం ఉన్నా కానీ నాతో అందరూ ఆప్యాయతగా నాతో మాట్లాడారు, ఆపోజిట్ ఉన్న అందరూ మాట్లాడేవాళ్ళే. నాతో నా మీద ఎక్కువ శత్రుత్వం పెట్టుకునే వాళ్ళు లేదు, నన్ను ఎప్పుడు అటాక్ చేయలే. నేను
Welcome to Prime Talks. ఈరోజు మనం వెన్నపూస అరవిందనాథ్ రెడ్డి గారితో ఉన్నాం. సింహాద్రిపురం మండలానికి సంబంధించిన సంపూర్ణ డీటెయిల్స్ అన్నీ సార్ మనకు అందిస్తారు. నమస్కారం సార్.
నమస్తే బా,
నమస్తే సార్. ఎలా ఉన్నారు సార్?
బాగున్నావు?
ఆరోగ్యం అంతా బాగుంది sir?
I'm perfect, correct.
Yes yes sir yes sir yes sir. Simhadripuram దాని పూర్వం, దాని చరిత్ర అంతా ఏంటి సార్ అసలు?
సింహాద్రిపురం అనేది పూర్వము జగన్నాథపురము, విశ్వనాథపురం రెండు జాయింట్ దగ్గర దగ్గర ఉన్నాయి అనుకోండి,
రెండు ఊర్ల కలయిక,
రెండు ఊర్ల కలయిక.
రెండు ఊళ్ళ కలయి. అంటే అది revenue village separate, Jagannathapuram, Viswanathapuram revenue village separate revenue.
Okay
ఈ సింహాద్రిపురం అనే పేరు ఎట్లొచ్చిందంటే సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం సింహాద్రి అనే బాబునాయన ఇక్కడ పంచాంగము, ఆయనకు నాటు వైద్యము, ayurvedic, మూలక వైద్యము, పంచా ఎవరన్నా పెళ్లి పత్రికలు రాయాలని మంచి ముహూర్తాలు కట్టుకుని ఆయన దగ్గరికి చూడండి వచ్చేవాళ్ళు చుట్టుపక్కల వాళ్ళ గ్రామస్తులంతా.
okay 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 sir.
అప్పుడు ఎద్దుల బండ్లతోనూ, రిక్షాల్లో, ఎద్దుల బండ్లలోనూ, లేకపోతే జట్కాలతోనూ అట్లా వచ్చి ఆయన కలిసిపోయేవాళ్ళు.
Okay
Simhadri ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు.
yes sir.
అట్లా రాను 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 సింహాద్రి ఆయనకి పోదాంపా, సింహాద్రిని పోదాంపా అనే ఉద్దేశంతో అది లాస్ట్కు సింహాద్రిపురం అని సింహాద్రి అనేది పడిపోయింది అనమాట.
Okay
అప్పుడు ఈ సింహాద్రిపురం అనేది మా కడప జిల్లా కాదు, Ballari జిల్లా.
okay. బళ్ళారి జిల్లా.
బళ్ళారి జిల్లాలో అప్పుడు కలెక్టర్ ఏం చేశాడంటే, ఈ రెండు ఊళ్ళు ఎందుకు పేర్లు దగ్గర దగ్గర ఆనుకుని ఉన్నాయి, దీనికి సింహాద్రిపురం అని పేరు పెట్టండి అని ఆయన అప్పుడు జిల్లా కలెక్టరు, బళ్ళారి జిల్లా కలెక్టరు నోటిఫికేషన్ చేసినాడు.
Okay.
కంప్లీట్గా గెజిట్లో రికార్డ్ చేసినారు.
Yes mention. Yes.
Gazette record చేసేసరికి అది సింహాద్రిపురం అయింది.
Okay sir.
ఈ సింహాద్రిపురం అనేది ఈ విశ్వనాథపురం, జగన్నాథపురం, ఈ నిడోలగల రెవెన్యూ విలేజ్ మూడు కలిసి సింహాపురం గ్రామ పంచాయతీకి ఏర్పడింది.
గ్రామ పంచాయతీ. ఎస్.
అలాగే సార్, మీ గురించి మేము సోషల్ రెస్పాన్సిబిలిటీ పరంగా విన్నాం సార్, ఆ, సొసైటీకి ఏదో చేయాలన్నట్లు. సో చెప్పండి సార్, మరి సంబంధాలు, మానవ సంబంధాలు ఎలా ఉండాలి సార్ ఒక కుటుంబంలో కానీ ఒక సొసైటీలో కానీ?
ఏ ఎప్పుడే కానీ ఎప్పుడైతే మనం ఇంట్లో అందరూ ప్రేమగా ఉంటామో అది సంసారం.
అవును సార్.
తల్లిదండ్రులను సాకడము, మన దాయాదులను చూసుకోవడము, మనకు సంబంధించిన చూసుకోవడము. ఎప్పుడైతే మనం మన ఊరి పల్లెల్లో గ్రామాల్లో ప్రతి ఒక్కరిని ఆర్థికంగా పైకి తీసుకురావాలా, మన మాదిరి ఉండాలా.
ఉమ్.
నేను తినేది కాదు, మన దగ్గర ఉన్న వాళ్ళు తింటారా లేదని ఆలోచన చేయాలి.
మనం సంపాదించుకోవాలా, మనతో పాటు పది మంది కూడా సంపాదించుకోవాలి.
సంపాదించుకోవాలా, పది మంది కూడా తింటారా లేదని ఆలోచన చేయాలి.
అవును.
మానవ ధర్మం అది.
అవును.
మనం వ్యక్తిగతంగా సంపాదించుకునేది కాదు, వాళ్ళు కూడా పైకి వచ్చేటట్టుగా మనం ఆస్కారం చేయాలి వీలైనంత వరకు.
అవును. అవును.
వీలైనంత వరకు ఏ కుటుంబంలో కానీ ఒకరికి చెడు చేయకూడదు, వీలైతే మంచి, లేదా ఊరుకుంటాం, చెడు మాత్రం చేయకూడదు.
అవును సార్. ఆ, చెడు మాత్రం చేయకూడదు.
నా పాలసీ అదే.
అవును సార్.
నేను ఎవరికైనా చెప్పేది కూడా అదే, ఎవరికైనా చెడు చేయొద్దండి, మంచి చేయండి అనే ఉద్దేశం అది.
ఉమ్.
అంటే నేను మా తమ్ముళ్ళ పిల్లలందు వాళ్ళకంతా నీతి కథలు చెప్పేవాళ్ళం, ఇట్లుండాలా ఇట్లా ఉండాలా ఇట్లుండాలని.
అవును సార్. ఉమ్.
దానికి ఆదర్శం మా అమ్మ.
అవును సార్.
మా అమ్మ దగ్గర బతికిన బతికేటప్పుడు ఆమె బీదోళ్ళు అంటే పెద్ద ప్రేమ అందరికీ.
అవును.
ఆమె ఊళ్ళో యాభై మంది అరవై మంది ఐదారు ఎనుగులు ఉన్నాయి, మజ్జిగ వేసేది.
ఫ్రీగా.
జ్వరాలు వచ్చాయనుకో ఫ్రీగానే జ్వరాలు వచ్చాయనుకో చారు మా ఇంటికి వచ్చేవాళ్ళు.
ఉమ్. అవును సార్.
మా ఇంట్లో జ్వరాలు వస్తే చేరుకొని వచ్చేవాళ్ళు.
అవును.
ఎక్కువ ఆ రసము మజ్జిగ ఎక్కువ మా ఇంట్లో డిస్ట్రిబ్యూట్ జరిగేది.
అంటే సార్ జ్వరం వచ్చినప్పుడు ఆ రసం తాగినప్పుడు అంటే మెడిసిన్ లాగా వర్క్ చేస్తుంది సార్ అది?
రసం అదే ఆ రసం చాలామంది వండుకోలేరు కదా, మా ఇంట్లో రసం అంటే ఫేమస్ అనమాట.
అవును. అవును.
అందుకే చాలామంది వచ్చేవాళ్ళు రసాలకు.
అంటే దానగుణం ఉండాలంటారు సార్.
అట్లా దానం కూడా ఎక్కువ దానం ఉన్నా కాదు, మనం ఉన్నిసాటికి దానం చేసుకోవాలి అంతే.
ఉమ్. సార్ మనకు ఈ- మంచి ఇప్పుడు పురుషాధిక్త సమాజం అంటే పురుషులు కొంచెం ఎక్కువ అని ఉన్నప్పుడు భార్య భర్త వీళ్ళ మధ్యలో ఎలాంటి ఆ, అభిమానం ఉండాలి, ప్రేమ ఉండాలి సార్?
అతి దానం కూడా మంచిది కాదు. ఎప్పుడే కానీ నాది జరగాల అనేది ఇంట్లో పెట్టుకోకూడదు, భర్తకు ఉండకూడదు.
భర్తకు ఉండకూడదు. అవును సార్.
భార్యకు ఆర్థికంగా కట్టడి చేయకూడదు, ఆమెకు స్వతంత్రం ఇవ్వాలి, భార్యకు స్వతంత్రం ఇవ్వాలి.
అవును సార్. ఉమ్.
ఇంట్లో కొడుకులు పిల్లలు ఉన్నా కూడా స్వతంత్రం ఇవ్వాలి, స్వశక్తి పైన ఉండాలి, స్వశక్తి పైన బతకాలని నేర్పియాల.
అవును సార్. అవును సార్.
మన కట్టడి ఉండకూడదు.
అవును సార్.
మనం ఎంతవరకు వాళ్ళకు నీ నీతి నిజాయితీ చెప్పి నేర్పియాల, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే నిలబడేటట్టుగా మనం ఏర్పాటు చేయాలా.
అవును. ఉమ్.
వాళ్ళు నిలబడేటట్టుగా మనం మంచి సూచనలు సలహాలు ఇచ్చి పాటించేటట్టుగా చేస్తారా లేదని పర్యవేక్షణ ఉండాలి, పర్యవేక్షణ ఉండాలి.
పర్యవేక్షణ. అవును సార్. ఉమ్.
ఎప్పుడే కానీ మనం ఫ్యామిలీ మన బంధువులు ఉన్నారనుకో, స్నేహితులతోనూ బంధువులతోనూ అందరితో ఆప్యాయత అనురాగాలు పెంచుకోవాలి.
అవును సార్.
ఎవరితో కానీ బంధువుల దగ్గర దూరం కాకూడదు, బంధువులందరి దగ్గర ఆప్యాయత
కొందరు డబ్బున్నోళ్ళను ఒక విధంగా చూడడము, లేని వాళ్ళని ఒక విధంగా.
అట్లా ఉండకూడదు.
ఆ!
నేను మా బంధువులు చాలా బీదోళ్ళు ఉన్నారనుకో, వాళ్ళ ఇంట్లో ఏ ఏ తిన్నా తినొస్తా.
హ్మ్.
నాకు నేను నాకు రిచ్గా ఉండాలా అనేది నాకు కోరిక లేదు పిల్లల నుండి.
అవును సార్.
ఎవరైనా మా బంధువులు సహాయం చేయాలన్నా చేస్తా.
అవును సార్.
ఇంకోటి ఏమంటే పూర్వం ఎవరైనా చనిపోయారనుకో, అప్పుడు ఈమోరు ఈమోరు తిరునాందారులు ఉన్నారు.
ఆ! Yes sir. పోకూడదు వాళ్ళ ఇంట్లో. ఆహా!
అట్లాంటి నేను పాటించలే. అవి తిరునాందాలని మోడికాలని లే. నేను ఎవరు చనిపోయినా తిరునాందాలు చనిపోయినా చూడిపోతా. మేము పిల్లప్పుడు ఏం చేసినా అంటే తిరునాందాలు చనిపోతే చూడిపోయేవాళ్ళు కాదు,
అంటే అవన్నీ హ్మ్. అవును సార్. కరెక్టే సార్.
మేము నేను పోయేదే కంపల్సరీ.
అంటే అవి మూఢనమ్మకాలు అనుకోవచ్చా సార్?
మూఢనమ్మకాలు అవన్నీ ఇష్టం. ఇంకోటి ఏమంటే నేను మా అమ్మ కానీ నేను కానీ మా ఇంట్లో పాటించేది, ఎవరైనా విడో అయినారనుకో, మొగుడు చనిపోయినారనుకో, ఇంట్లోకి రానిరు రానిరు.
హ్మ్. ఆ! రానిరు కరెక్టే సార్. ఆ!
అది సోమవారం బేస్తవారం పెట్టుకుంటారు. మా ఇంట్లో అట్లే, ఏ టైంలో వచ్చినా ఇంట్లోకి రామా, ముందు ముందు ఇంట్లోకి వచ్చి మాట్లాడుతుంది.
ఆ! అవును సార్.
ఆ పాలసీని అందరికీ చెప్పేదే, అవన్నీ పెట్టుకోవద్దండి, మార్పు రావాలి మనము అని చెప్పేదే.
అవును సార్.
ఏ కులస్తులైన వచ్చినా కూడా మన ఇంట్లోకి రమ్మనింది.
అవును సార్.
కొందరు రారు భయపడి, రాండి అని చెప్పేది.
అవును. హ్మ్. అరవిందనాథ్ రెడ్డి అంటే ఒక అజాత శత్రువు అంటారు సార్. సో మీరు రాజకీయ పరంగా ఉన్నప్పుడు మీకు అపోజిషన్ వాళ్ళను ఎలా హ్యాండిల్ చేశారు మీరు?
నేను రాజకీయం ఉన్నా కానీ నాతో అందరూ ఆప్యాయతగా నాతో మాట్లాడేవాళ్ళు, ఆపోజిట్ ఉన్నా నాతో మాట్లాడేవాళ్ళే.
అవును సార్.
నాతో నా మీద ఎక్కువ శత్రుత్వం పెట్టుకునే వాళ్ళు లేదు. నన్ను ఎప్పుడు అటాక్ చేయలే, నేను చూసి చూసి వాడిని కొట్టలే.
అవునవును సార్.
ఏదైనా రాజకీయం రాజకీయమే, ఎప్పుడే కానీ శత్రుత్వం అనేది పెట్టుకుని చాలా తక్కువ నాకు.
ఆ! అంటే మీరు
ఏదైనా అన్యాయం జరిగితే పోరాడతా, స్టేషన్ కాడ నుండి ఆ నుండి స్టేషన్లకు అయ్యి తిరుగుతా.
మీరు ఎదగడం కో మీరు ఎదగడం కోసం ఎవరికీ అన్యాయం చేయలేదంటారు.
ఎవరికైనా అన్యాయం జరిగితే అన్యాయం చేయకూడదని పూర్తి మనసులో నాకు ఎవరిదైనా అన్యాయం జరిగిందంటే వాళ్ళకి మాట్లాడి పోరాటం చేస్తాం, అంతేగాని మనం పోయి దౌర్జన్యం చేసే సంగతి ఉండదు, దౌర్జన్యం సంగతి ఉండదు.
అవునవును సార్. అవును. అవును సార్. అవును సార్. ఇంకా సార్ మీరు ఫైనల్‌గా ఏం చెప్పాలనుకుంటున్నారు సార్ మామూలుగా ఈ సింహాద్రిపురం గురించి కానీ, తర్వాత మీ ఫ్యామిలీ విషయాలు గానీ, సొసైటీ గురించి గానీ?
ఎప్పుడే కానీ సింహాపురం నాకు పల్లెలు అంటే ప్రేమ, టౌన్ అంటే చాలామంది వివేకానంద సార్ నువ్వు హైదరాబాద్ రా అన్నాడు.
హ్మ్. అవును సార్.
మా అధికారులు income tax commissioner Pradeep Kumar ఉన్నాడు, ఇన్కమ్ ట్యాక్స్ పెద్ద ఆఫీసరు, నువ్వు బెంగళూరుకు మద్రాస్ రా షిఫ్ట్ అయ్యా, నేను ఒప్పుకోలే.
అవును. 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 అవును.
అట్లే రాముడుని టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ పెద్ద ఆఫీసర్ ఉన్నారు, ఆయన బొంగపోయినాడు రమ్మని, టౌన్కి రమ్మని, నాకు వద్దని నేను.
అవును. అవును. హ్మ్.
అట్లే ప్రొద్దుటూరులో మా బిజినెస్ పీపుల్స్ అంతా బాగా ముఖ్యం. నువ్వు ప్రొద్దుటూరుకు వచ్చి ఉంటే పంచాయతీలు దండిగా చేయొచ్చు కదా, నువ్వు బాగా లౌకికంగా చేస్తావని అన్నాడు.
అవును సార్. హ్మ్.
అయినా కూడా నేను పోదలుచుకోలే.
హ్మ్.
మన ఊరు, మన ప్రజలు, మన బంధువులు, మన స్నేహితులు అందరూ బాగుండాలా అనే ధ్యేయమే నాది.
అవును సార్.
గాంధీ సిద్ధాంతాలు నాకు ఇంపార్టెంట్, అంత తప్ప డబ్బు సంపాదించుకోవాలనేది నా హృదయంలో లేదు.
అవును సార్. అవును.
కానీ నాకు మాత్రం వాళ్ళు ఏదైనా గుడ్ will కింద ఏదైనా వర్కులు ఇస్తారనుకో నాకు లెక్క వస్తుంది, లెక్క వస్తుంది.
అవును సార్.
నాకు నా పంటలు పండించుకుంటా, బాగా వ్యవసాయంలో పండించుకుంటా, నా భూములు ఉన్నాయి నాకు సరిపోతాయి, నా ఖర్చు వరకు నాకు లిమిట్ చేసుకుంటా.
అవును సార్.
అత్యాశ పోను.
అవును సార్.
నేను ఒకరు బాగుంటే వాళ్ళని చూసి సంతృప్తి సంతృప్తి పడతా కానీ వ్యతిరేకించను. అందరూ బా బాగుండాలి, సంపాదించుకున్నట్టు చూసి మనం సంతోషపడాల.
సార్, ముఖ్యంగా పల్లెటూళ్ళలో వ్యవసాయం ఎక్కువ ఉంటుంది. రైతు అనేవాడు ఎలా ఉండాలి, కూలీ అనేవాడు ఎలా ఉండాలి?
ఇప్పుడు రైతు అనేవాడు వ్యవసాయ కూలీలను వేధించకూడదు, నా పాలసీ అది.
అవును సార్.
వాడు సక్రమంగా పని చే చేయలేదంటే మనం దాంట్లో ముసలోళ్ళు ఉంటారు, పని చేసేవాడు ఉంటాడు, చూసుకొని పోవాలా.
అవును సార్.
వాడు బాగా చేస్తాడు, నువ్వు సరిగ్గా చేయలేదని తిట్టకూడదు.
Okay sir.
వ్యవసాయ కూలీలను నోటికి దుబారా మాటలు రాకూడదు, ఒరా తెర అనేది రాకూడదు.
Okay.
నా పాలసీ అదే, నేను అందరికి చెప్పేది కూడా అదే.
అవును.
ఎందుకంటే దాంట్లో కొందరు పని చేసేవాళ్ళు ఉంటారు, కొంచెం పని చేయని వాళ్ళు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు.
అవునవును సార్. వాళ్ళ శక్తిని చూసి. అవును సార్.
వాళ్ళందరినీ ఒకటే కాటి కట్టేసుకుని చేసుకునేది అంతే.
అవును సార్.
వ్యతిరేకత చెప్పేదిలే. నేను వాడు చేయలేదని అబద్ధాలు చెప్తాడు, నీళ్ళ పాపం ఆరోగ్యం బాగాలేదురా అని చెప్తాను అంతే.
అవును. ఎస్. అలాగే సార్, మీరు సాహిత్యంలో మీరు ఏమన్నా రచనలు చేశారా, లేకపోతే ఏమన్నా చేశారా సార్?
ఏం లేదు, నేను ఎందుకు ఇవన్నీ సింహాపురం చరిత్ర నాతోనే చాలామందికి తెలియదు కదా. మానవ సంబంధాలు ఎట్లుండాలా, అన్నదమ్ములతో ఎట్లుండాలా, బంధువులతో ఎట్లుండాలా, వాళ్ళ అభిప్రాయాలు ఏమి, వాళ్ళు ఏమనుకుంటారు మన గురించి, మంచిగా అనుకుంటారని అన్నీ వాళ్ళతో వాళ్ళు నా గురించి సేకరించుకొని రాసిన బుక్కే నా బుక్కు.
Okay sir.
నేను ఈ బుక్ పట్టుకొని చెప్తున్నా, ఈ సింహాపురం సింహాద్రిపురం చరిత్ర నా స్నేహితులు, నా బంధువులు, నా నా తమ్ముడి పిల్లోళ్ళు, నా షడుగుని పిల్లోళ్ళు, నా నా అభిప్రాయం, నేను ఎటువంటి వాడిని, ఏం కథ అని రాసిన బుక్ ఇది.
Yes sir. ఇక్కడ చూడండి సార్.
దీన్ని చూసుకొని పరివర్తన చెందాల, ప్రతి ఒక్కరు ఇట్లుండాల కుటుంబ వ్యవస్థ అంటే అనే ఉద్దేశంతో ఈ బుక్ను నాలుగైదు సంవత్సరాలు కష్టపడి రాసుకున్నా.
అవును సార్. ఓకే సార్.
రాసుకుని ఇది అందరికీ నేను ఉచితంగానే ఇస్తాను, మా బంధువులకి ఉచితంగా ఇస్తాను.
ఉచితంగానే సార్. అవును సార్. అవును sir.
ఎవరైనా ఈ బుక్ కావాలంటే నాకు అడ్రస్ పంపిస్తే పోస్టల్ ఖర్చులు నేనే పెట్టుకుని వాళ్ళకి పంపిస్తాను.
Okay okay sir.
ఈ బుక్కు చేరినాక చాలామంది నాకు ఫోన్ చెప్పారు, ఈ బుక్ వల్ల మా ఇంట్లో మంచి పరివర్తన మార్పులు వచ్చినాయి ఆయని. ఎప్పుడే కానీ దీంట్లో నేను మంచి సూక్తులు రాపించుకున్నాను, అన్నీ సేకరించుకుని మంచి సూక్తులు, మంచి కథలు, ఈ ఏ కులము మతానికి సంబంధం లేకోకుండా మంచి కథలు, నీతి కథలు నీతి కథలు
అవును సార్. అంటే మీ మొత్తం మీ ఎక్స్పీరియన్స్ అంతా అందులో ఉందనుకోవచ్చు సార్.
అంత మొత్తం. నేను చాలా పదవులు చేసిన కానీ అన్ని దానిలకు న్యాయం చేసిన.
అవును.
ఏ పదవులు ఇచ్చినా కూడా నాకు అధికారులు కానీ, నాకు సంఘంలో కానీ అందరూ సహకరించిన వాళ్ళు కానీ వ్యతిరేకించడం లేదు. అంటే నా పద్ధతి అది కాబట్టి నన్ను వ్యతిరేకించలే, వ్యతిరేకత నాకు చాలా తక్కువ.
వెన్నపూస అరవిందనాథ్ రెడ్డి గారి బయోగ్రఫీ ఏదైతే ఉందో ఈ బుక్ నేను చదివాను, చాలా బాగుంది. అసలు మనిషి ఎలా ఉండాలి, ఏంటి మనిషి సక్సెస్ ఎలా సాధించాలి, ఆ కుటుంబ ఆప్యాయతలు ఎలా ఉండాలి, పిల్లలు ఎలా ఉండాలి అనే విషయాలు చాలా బాగున్నాయి. అలాగే ఆయన గురించి చాలామంది ప్రముఖులు దీంట్లో ప్రస్తావించడం జరిగింది. ఈ బుక్ మీకు కావాలనుకుంటే ఈ వీడియో కింద కామెంట్లో కనుక మీ అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ అక్కడ ఎంటర్ చేసినట్లయితే ఈ బుక్ మీకు ఫ్రీగా పంపించడం జరుగుతుంది. అలాగే ఈ బుక్లో అరవిందనాథ్ రెడ్డి గారి గురించి ప్రముఖులు చాలామంది మన స్టేట్లో ఉన్న ప్రముఖులు ఆయన గురించి మాట్లాడడం జరిగింది. వాటి గురించి డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో దీని గురించి మనం చర్చించుకుందాం. Thank you very much.